అక్రమములో ముంచివేసేవాడు కాదు సేవకుడు. నువ్వు బాధపడితే నవ్వుతూ తిరిగేవాడు కాదు సేవకుడు. నువ్వు నలిగిపోతే నలిగిపోయేవాడు సేవకుడు. నువ్వు కన్నీరు గారిస్తే నీ బాధను తన బాధగా ఎంచుకొని, నీ కష్టాన్ని తన కష్టంగా ఎంచుకొని, నీ కుటుంబమును తన కుటుంబముగా ఎంచుకొని, నువ్వు పర నీ పరిస్థితులన్నిటి విషయాల్లో కూడా నీ దైవజనుడు నీ కోసము నిలబడి, దేవుని ఎదుట నీ ఎదుట మధ్యలో నిలబడి నీ యొక్క యోగక్షేమం కొరకు, నీ యొక్క సమాధానము కొరకు, నీ మేలు కొరకు, నీ ఆరోగ్యము కొరకు యాచన, విజ్ఞాపన, ప్రార్థన, కన్నీరు కార్చేవారు ఎవరయ్యా అంటే నీ కొరకు పుట్టించినటువంటి సేవకుడు. స్తోత్రం చెబుదా. దేవుడు అందుకే నీ కొరకు సేవకుడిని పుట్టించాడు. దేవుడు అందుకే నీ కొరకు సేవకుణ్ణి ఏర్పరిచాడు. దేవుడు అందుకే నీ కొరకు ఒక దైవజనుణ్ణి ఎన్నికించాడు. నీ మేలు కోరటానికి, నిన్ను ఆశీర్వదించ.